నేను కూడా చేయగలను అనుకుంటే ఆత్మవిశ్వాసమట. పర్వత శిఖరాలు చాలా దూరంగా ఉంటాయి, చూడటానికి చాలా భయం వేస్తుంది, మనం ఎక్కగలమా అనుకుంటాం. కింద నుంచి చూస్తే అలాగే పాదాల దగ్గరే ఉండిపోతాం. ఎక్కడ మొదలు పెడితే ఎప్పుడో ఒకసారి శిఖరాగ్రాన్ని చేరుకుంటాం. పదిహేను సంవత్సరాలు ఈ టీవీ రంగంలో ఉండి నేను న్యూస్ రీడర్గా ఉన్నా కానీ నాకు ఎందుకు అసంతృప్తిగా ఉండేది. ఎప్పుడో ఒకప్పుడు నా ఓన్ ఆలోచనలతో సంథింగ్ క్రియేటివిటీ నేను చూపించుకోవాలి అనుకుంటూ ఒక పుస్తకాన్ని రచించాను. అదే the news reader అనే టైటిల్తో బింద్యా అనే క్యారెక్టర్ని క్రియేట్ చేసి ఒక ప్రిన్సిపల్స్ ఉన్న అమ్మాయి మధ్యలో నెగిటివ్గా ఎందుకు మారిపోయింది, నెగిటివ్ యాటిట్యూడ్ ఎందుకు వచ్చింది, తర్వాత మళ్ళీ ఆమెను ఎలా పాజిటివ్ యాటిట్యూడ్లోకి మార్చారు అనే టైటిల్ తీసుకుని నేను రాశాను. ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని ప్లీజ్ దయచేసి కొనుక్కోండి, వంద రూపాయలు మాత్రమే. ఇది కొనుక్కొని మీరు చదవండి. దాంట్లో నేను ఈమెయిల్ అడ్రస్ ఇచ్చాను, మీరు మీ ఒపీనియన్స్ నా ఈమెయిల్ చేయండి నాకు తప్పకుండా. మీ కామెంట్స్ నిర్మోహమాటంగా చెప్పండి. ఇది నా ఫస్ట్ రచన, మీరు చెప్పిందే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి చివరి దాకా చదవండి, మధ్యలో ఒక సెంటెన్స్ కూడా వదలొద్దు. హాఫ్ చదివి ఒక అభిప్రాయానికి రావద్దు, చివరి నుంచి హాఫ్ చదివి మళ్ళీ ఇంకొక అభిప్రాయానికి రాకండి, మొదటి నుంచి చివరి దాకా చదవండి. ఈ పుస్తకం నేను ఇరవై రెండు రోజుల్లో రాశాను. పద్దెనిమిది రోజులు నాకు మొత్తం ప్రింటింగ్ అంటే వాళ్ళ చుట్టూ తిరిగి రెక్టిఫికేషన్స్ అన్నీ చేసుకోవడానికి నాకు టైం సరిపోయింది. మొత్తం ఇరవై రెండో రోజు ఈ రోజు ఇప్పుడు సాయంత్రం ఐదున్నరకి పుస్తకాలు వచ్చాయి నా దగ్గరికి, నేను రిలీజ్ చేశాను. ఇది నేను చేయగలుగుతానా లేదా అని చాలా టెన్షన్ పడ్డాను. ఐదో తారీఖు ఆరో తారీఖు రిలీజ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అదృష్టం, నాకు ఒక రకంగా చెప్పాలంటే మినిస్టర్ గారి చేతుల ద్వారా నాకు పుస్తక ఆవిష్కరణ జరగడం అనేది నేను మర్చిపోలేను. ఈ అవకాశం ఇచ్చిన కృష్ణయ్య గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దయచేసి నన్ను ఈ రచన ద్వారా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను ధన్యవాదాలు చెప్పాలనుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళకి నా పేజీ ఫస్ట్ పేజీలోనే చెప్పాను, మళ్ళీ చివరి పేజీలో కూడా ముఖ్యమైన వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ చెప్పాను. Please, this is not my story, ఇది నా క్రియేటివిటీ, నా కొంచెం ఆలోచనలతో నేను రాసింది. పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు అందరూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, వింధ్య క్యారెక్టర్ లాగా మీరు మారొద్దని చెప్పి పాజిటివ్గా థింక్ చేయండి అని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much. Thank you.